కథలో పవర్ ఉండాలి గానీ ఏ భాష అయితే ఏంటి అనుకున్నాడో ఏమో, Salman Khan పూర్తిగా దక్షిణాది చిత్రాలపై కన్నేశాడు. తెలుగులో విజయం సాధించిన ఏ సినిమాను వదలకుండా రీమేక్లు చేసుకుంటూ వరుస హిట్లు దక్కించుకుంటున్నాడు. తాజాగా ఈ కండల వీరుడి చూపు ఆర్యా 2 చిత్రంపై పడిందట. దీన్ని సైతం తన ఖాతాలో వేసుకునేందుకు Salman Khan ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది.
ఒకప్పుడు Bolloywood Bad Boy గా పేరు తెచ్చుకున్న Salman Khan ప్రస్తుతం రీమేక్ల రారాజుగా దూసుకుపోతున్నాడు. తెలుగు చలనచిత్ర రికార్డుల బూజుదులిపిన పోకిరి కథ నచ్చిన సల్లూభాయ్ వెంటనే ఆ సినిమాను వాంటెడ్ పేరుతో హిందీ ప్రేక్షకులకు పరిచయం చేశాడు. ప్రభుదేవా తెరకెక్కించిన ఈ సినిమా బాలీవుడ్లో సైతం ఘన విజయాన్ని అందుకుని సల్మాన్ కు మంచి పేరును తీసుకొచ్చింది. అప్పటి నుంచి Tollywood హిట్ చిత్రాలపై సల్మాన్ కన్ను పడింది.
के दर्द दिल दे गए, तुम जान जान कह के मेरी जान ले गए। हे, हमसे हमारी पहचान ले गए, तुम जान जान कह के मेरी जान ले गए।
తర్వాత కాలంలో Salman Khan తెలుగులో విజయం సాధించిన రెడీ చిత్రంపై ఆసక్తి చూపాడు. రామ్ జెనీలియా జంటగా నటించిన ఈ సినిమాను అదే పేరుతో హిందీలో పునర్నిర్మించారు. ఈ చిత్రం సైతం సల్మాన్ నమ్మకాన్ని వమ్ము చేయలేదు. బాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద రెడీ కాసుల వర్షం కురిపించింది. ఈ సినిమాలోని ఢింకా చికా అనే పాట బాగా ప్రాచుర్యం పొందింది.
12 महीने में 12 तरीके से तुझको प्यार जताऊंगा रे। 12 मिनट भी लगता है अब ना तेरे बिन रह पाऊंगा रे।
రీమేక్లతో విజయాలు రావడంతో Salman Khan దక్షిణాది కథలనే చేయాలని ఫిక్స్ అయ్యాడు. అప్పటి మలయాళంలో విజయం సాధించిన బాడీగార్డ్ చిత్రకథ ఈ కండల వీరుడిని ఆకర్షించింది. వెంటనే ప్రణాళికలు చేసుకుని బాడీగార్డ్ చిత్రాన్ని అదే పేరుతో హిందీలో పునర్నిర్మించారు. కరీనా కపూర్ హీరోయిన్ గా చేసిన ఈ సినిమా అంతకు ముందున్న రికార్డులను తుడిచిపెట్టింది.
प्रेम कहानी है मुश्किल दो लफ्जों में ये बयां ना हो पाए। एक लड़का और एक लड़की की ये कहानी है नई, दो लफ्जों में ये बयां ना हो पाए।
తాజాగా సల్మాన్ కిక్ చిత్రంలో నటిస్తున్నాడు. రవితేజ, ఇలియానా కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా హాస్య కథాంశంగా మంచి పేరునే సంపాదించుకుంది. దాదాపు చిత్రీకరణ పూర్తి చేసుకున్న కిక్ ప్రస్తుతం నిర్మాణాంతర కార్యక్రమాలు జరుపుకుంటోంది. ఈ ప్రాజెక్టు సైతం తన ఖాతాలో మరో విజయాన్ని చేరుస్తుందనే ధీమాతో ఉన్నాడు.
కన్నెత్తి చూడకే కన్యామణి పన్నెత్తి చెప్పకే, ఏ మాటని నేనంటే కొద్దిగా ఇదుందని నాకు కూడా తెలుసనిగానే చీకొట్టి పొమ్మనే అమ్మాయిని చేపట్టగలిగే దమ్ముందని నా పట్టుదలనే చూపెట్టి నిన్ను ఆకట్టుకుంటారానే.
కిక్ చిత్రం విడుదలకు ముందే మరో ప్రాజెక్టుకు ఈ కండల వీరుడు సిద్ధమవుతున్నాడట. అల్లు అర్జున్, సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన ఆర్యా 2 చిత్ర హక్కుల్ని యూటీవీ పిక్చర్స్ కొనుగోలు చేసింది. ఇప్పటికే కథను విన్న ఖాన్ చిత్రంపై ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. దీన్ని కూడా సల్మాన్ సొంతం చేసుకుంటే ఇక దక్షిణాది సినిమాలే బాలీవుడ్ తెరపై రాజ్యమేలుతాయనటంలో ఎలాంటి సందేహం లేదు.